మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ నరాల బలహీనత, nerves weakness. అసలు ఈ nerves weakness అనేది ఎందుకు వస్తుంది, వస్తే ఎటువంటి లక్షణాలు ఉంటాయి, వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్సలు అనేవి ఉంటాయి, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందా, ఇటువంటి అంశాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ ఎస్ కమలాకర్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, nerves weakness అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాం. అసలు ఈ nerves weakness రావటానికి గల కారణాలు ఏంటి సార్?
nerves weakness రావడానికి గల కారణం ఫస్ట్ డయాబెటీస్ అండి. షుగర్ని ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకోలేకపోతే ఈ నరాలు అంటే ఈ నర్వ్స్ ఎండింగ్స్ అనేవి ఉంటాయండి. దీనివల్ల ఫస్ట్ వీక్నెస్ వచ్చేస్తుంది. అంటే దాన్ని ఏమంటామంటే మనం పెరిఫెరల్ న్యూరోపతి అంటామండి. బాగా తిమ్మిర్లు వచ్చేయడం, పని చేయలేకపోవడం, నీరసంగా అయిపోవడం ఇవి జరుగుతుందండి. సెకండ్ది ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రంలో వాత రోగముల కింద చెప్తాడండి. ఈ ఏదైతే ఈ నర్వ్ సిస్టమ్ రిలేటెడ్గా వచ్చే రోగాలన్నింటినీ మనం ఇప్పుడు జనరేషన్లో చూసుకునేవి కంపవాతము అనేది ఒకటి వస్తుందండి, పార్కిన్సోనిజం డిసీజ్ అండి. దీంట్లో ఏమవుద్దంటే చేతులు వణుకుతూ ఉంటాయి, తల వణుకుతూ ఉంటుందండి. సెకండ్ చూసేది కేసు అంటే పెరాలసిస్ అండి. ఈ పెరాలసిస్ కేసులో కూడా నరాల బలహీనత అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. థర్డ్ చూసేది సెక్సువల్ వీక్నెస్ అండి. దీంట్లో కూడా నరాల బలహీనత అనేది ఉంటుందండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రోగాలు ఉంటాయండి. సర్వైకల్ మైలోపతి ఉంటుందండి. దీంట్లో కూడా నరాల వీక్నెస్ వచ్చి కాళ్ళు చచ్చుబడిపోతాయండి. ఇట్లానే డకెన్ మస్కులర్ డిస్ట్రోపీ ఉంటుందండి. ఇవి కూడా నరాలకు సంబంధించిన వ్యాధిగానే తీసుకుంటామండి. అంటే ఈ నరాలకు సంబంధించిన వ్యాధి ఏది తీసుకున్నా బాడీలో వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే నడవలేకపోవడం, చేతులు వణుకుతూ ఉండడం, చేతులతో ఎక్కువ పని చేయలేకపోవడం, బలహీనంగా ఉండడం, ఏదో కోల్పోయాను అన్నట్లుగా ఉండడం, తల ఊపుతూ ఉండడం, ఒకవేళ ఈ మెడ నరాలకు సంబంధించి వస్తే తల ఇసరడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇవన్నీ కూడా ఈ నరాల బలహీనతకి సంబంధించిన సిమ్టమ్స్ అండి.
సార్, ఇప్పుడు కొంతమందిలో ఏవైతే మీరు చెప్పిన లక్షణాలు చాలా తక్కువగా ఉండొచ్చు, కొంతమంది ఐడెంటిఫై చేయకపోవచ్చు, కొంతమందిలో ఎక్కువగా ఉండొచ్చు. సో nerves weakness వచ్చింది అని తెలుసుకోవడానికి ఆయుర్వేదంలో డయాగ్నోసిస్ ఏ విధంగా చేస్తారు?
నేను ఇప్పుడు చెప్పాను కదా సిమ్టమ్స్ అని. ఈ సిమ్టమ్స్ ఆధారంగా ఏదో ఒక సిమ్టమ్ పేషెంట్ వచ్చి చెప్తాడండి.
కంప్లీట్గా ఏదో ఒక ఓకే,
చెప్తాడండి. తిమ్మిరి పట్టినట్లు ఉంది అని చెప్తాడు, లేదంటే ఎక్కువ బరువు మోయలేకపోతున్నానండి. సపోజ్ ఒక టీ గ్లాస్ పట్టుకున్నాడు అనుకోండి, టపేరుమని వదిలేస్తూ ఉంటాడు.
అది ఆయనకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇటువంటి సిమ్టమ్స్ ఏది వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ని కలవాలండి.
ఓకే.
కలిస్తే ప్రైమరీ స్టేజ్లోనే డయాగ్నోసిస్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది ఫిట్స్ వస్తూ ఉంటుంది, అలా పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది కూడా నరాల బలహీనతకి సంబంధించిన ఒక ప్రాబ్లమేనండి. సో వీటిలో ఏది చూసుకున్నా ఇవన్నీ కూడా వాతరోగముల కిందకే వస్తుందండి.
హ్మ్.
ప్రాపర్గా వాతరోగానికి చికిత్స చేసుకుంటే ఈ రోగాల నుండి బయటపడవచ్చు.
ఓకే. సో, మీరు ఎంతోమంది పేషెంట్స్‌ని ట్రీట్ చేసుంటారు. సో, స్టార్టింగ్ స్టేజ్ అనుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ పేషెంట్ అయ్యుండొచ్చు. సో, ఎలా ఉంటుంది అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఆయుర్వేదంలో?
ట్రీట్మెంట్ ఇందులో యాక్చువల్గా మెయిన్గా వాడేది అశ్వగంధ అండి.
హ్మ్.
ఈ అశ్వగంధ చూర్ణము లేదా అశ్వగంధ అరిష్టం అంటే సిరప్ అండి, లేదా అశ్వగంధ లేహ్యం అంటే పేస్ట్ ఫామ్ అండి.
హ్మ్. ఓకే.
ఈ మూడు ఫామ్స్లో పేషెంట్కి అనుగుణంగా, అంటే పేషెంట్ ప్రకృతికి అనుగుణంగా లేహ్యం అయితే లేహ్యం ఇస్తాం, చూర్ణం అయితే చూర్ణం ఇస్తాం, లిక్విడ్ అయితే లిక్విడ్ ఇస్తామండి.
హ్మ్.
దీని ఆధారంగా ఏదైనా ఒక అశ్వగంధాన్ని లోపలికి పంపిస్తే నెర్వ్స్ మీద యాక్ట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అది డాక్టర్ డయాగ్నోసిస్ మీద ఏది ఇవ్వాలి అనేది ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ప్రాపర్గా ఇటువంటి ప్రాబ్లం ప్రైమరీ స్టేజ్లో ఉండేటప్పుడు అశ్వగంధ చూర్ణం పౌడరు పొద్దున్న రాత్రి three grams powder, three to five grams వేడి పాలలో కలుపుకొని తాగితే చాలా మంచిదండి.
ఓకే.
ఇంకా దీంట్లోనే కపికచు చూర్ణం అని ఉంటుందండి. ఈ కపికచు చూర్ణం కూడా ఈ నరాల వీక్నెస్ మీద చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఏదైతే కంపవాతము, పార్కిన్సోనిజం అనే డిసీజ్ చెప్పుకున్నామో అటువంటి డిసీజులో ఈ కపికచు చూర్ణము ప్లస్ మనం ముందు చెప్పుకున్న ఈ అశ్వగంధ చూర్ణము, ఈ రెండు చూర్ణాలు మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చండి.
హ్మ్. ఓకే.
తీసుకుంటే నరాలకి బాగా స్ట్రెంగ్త్ వస్తుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా బ్రెయిన్ రిలేటెడ్ ఏవైనా నెర్వ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దానికి మాత్రం డాక్టర్ సమక్షంలో ట్రీట్మెంట్ చేసుకోవాలి.
ఓకే. సో, ఇప్పుడు నరాల బలహీనత ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారికి ట్రీట్మెంట్ వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నాళ్ళ పాటు ఉంటుంది? ఆ పర్టిక్యులర్ టైంలో వాళ్ళు ఏమైనా డైట్ ప్లాన్ అనేది మెయింటైన్ చేయాలంటారా?
వీళ్ళు ప్రొలాంగ్గా వాడుకోవాలండి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని నెలల్లో తగ్గుతుంది, ఎన్ని సంవత్సరాల్లో తగ్గుతుంది అని చెప్పలేమండి.
హ్మ్.
దీనికి మెయిన్లీ పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయండి.
ఓకే.
నవర ట్రీట్మెంట్ అని ఉంటుందండి. ఆల్రెడీ ముందు ఒక వీడియో చేసామండి మనం.
హ్మ్.
నవర ట్రీట్మెంట్ చేసుకుంటే ఈ నరాల బలహీనతని చాలా వరకు తగ్గించవచ్చండి. ఈ నవర ట్రీట్మెంట్ మెయిన్ ట్రీట్మెంట్ అండి. ఇంకొకటి కాయధార అని ఉంటుందండి, అంటే కాయశకం అంటారండి అది.
హ్మ్. హ్మ్.
అంటే ఆయిల్ని బాడీ పైన పోస్తూ ఉంటారండి ఒక వన్ అవర్ పాటుగా.
హ్మ్.
దానివల్ల కూడా ఈ నెర్వ్ స్టిమ్యులేషన్ అనేది ఉంటుందండి. ఈ రెండు ట్రీట్మెంట్లు అయితే చాలా వరకు ఉపకరిస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఈ నెర్వ్ స్ట్రెంత్కి చాలా వరకు యూజ్ అవుతాయండి.
హ్మ్. సార్, ఇప్పుడు ఈ nerves weakness అనేది ఫ్యామిలీలో ఒకరికి ఎవరికైనా బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్నదనుకోండి, లేదంటే ఒక ఫ్యామిలీ మెంబర్‌కి ఉందనుకో, ప్రీవియస్ నెక్స్ట్ జనరేషన్స్‌కి వచ్చే అవకాశం ఉంటుందంటారా?
చాలా తక్కువ అండి.
హ్మ్.
అంటే వస్తాయి కొంతమందికి, కానీ చాలా తక్కువ తక్కువ రేట్లో వస్తాయండి.
హ్మ్. ఓకే.
అంటే ఇది వస్తుంది అని మాత్రం చెప్పలేమండి.
హ్మ్.
మోన్లీ మోస్ట్లీ వస్తే ఈ పార్కిన్సానిజం డిసీజ్ అనేది కొంతవరకు వస్తూ ఉంటుందండి. ఈ కంపవాతం, చేతులు వణకడము ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి.
సరే, ఇప్పుడు కొన్ని రకాల డిసీజెస్కి అయితే ఫుడ్ కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. అదేంటంటే కొంత ఫుడ్ తీసుకుంటే దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, లేదు కొంత ఒక కొన్ని రకాల ఫుడ్ తీసుకుంటే బాగా హెల్ప్ అవుతుంది. సో నర్వ్స్ వీక్నెస్కి వచ్చేసరికి ఎటువంటి ఫుడ్ హెల్ప్ చేస్తుంది అంటారు? ఎటువంటి ఫుడ్ దీన్ని డ్యామేజ్ చేస్తుంది అంటారు?
మీకు ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నా ఇది వాత రోగము అని చెప్తున్నా కదండి. వాతాన్ని అగ్రవేట్ చేసే పదార్థాలు ఏమీ తీసుకోకూడదండి.
అంటే ఏంటి సార్ అవి?
అంటే వాతాన్ని అగ్రవేట్ చేసే పదార్థాలు ఫ్రై ఐటమ్స్, తర్వాత ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడము, ఇవన్నీ కూడా వాత అగ్రవేటింగ్.
ఓకే.
అంటే రాత్రి పడుకోకుండా ఉండడము, ఇవన్నీ కూడా వాతాన్ని అగ్రవేట్ చేస్తూ ఉంటాయి బాడీలో. అంటే ఫ్రై ఐటమ్స్ అంటే deep fry items, recooked items ఇవేం తీసుకోకూడదండి.
ఓకే.
తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి అంటే బాడీకి కొద్దిగా ఎనర్జీని ఇచ్చే పదార్థాలు తీసుకోవాలి. బాయిల్డ్ వెజిటేబుల్స్ బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ బాగా తినాలండి వీళ్ళు. ఇంకొకటి ఈ ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది కదండి, ఈ ప్రోటీన్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మెయిన్లీ ఈ సోయా ఉంటుంది, అంటే మీల్ మేకర్ అంటారు చూడండి అవి, లేకుంటే క్యాప్సికము, వీటిలో అన్నిట్లో కూడా ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును. ఓకే.
ఇటువంటి ఫుడ్ బాగా తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి అండి వీళ్ళు. డ్రై ఫ్రూట్స్లో ఖర్జూరం ఒకటి, ఆల్మండ్ ఒకటి, పిస్తా ఒకటి, వాల్నట్ ఒకటి, ఇవన్నీ బాగా తీసుకుంటే నర్వస్ సిస్టమ్ స్ట్రెంత్ అనేది అవుతుందండి.
ఓకే.
ఫ్రూట్స్ బాగా తీసుకుంటే ఇంకా స్ట్రెంత్ అవుతుందండి బాడీ అనేది. మిల్క్ డైలీ ఒక గ్లాస్ మిల్క్ తాగడం, ఎగ్ వైట్ తింటూ ఉండడం, పూర్తి ఎగ్ తిన్నా పర్లేదండి ఈ nerve weakness ఉండేవాళ్ళు తీసుకుంటే చాలా వరకు ఈ నర్వ్ స్ట్రెంత్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు నర్వ్స్ వీక్నెస్కి సంబంధించి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే సో మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఈజీగా దాని నుంచి బయటపడవచ్చు అని అంటారు.
ప్రైమరీ స్టేజ్లోనే డాక్టర్ని సంప్రదించాలి. చిన్న సిమ్టమ్ వచ్చేసరికి డాక్టర్ని సంప్రదిస్తే కంపల్సరీగా తొందరగా రిలీఫ్ వచ్చేస్తుంది.
ఓకే.
లేదా మనం చెప్పిన అశ్వగంధ చూర్ణమైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేను అనుకుంటే ఒక అశ్వగంధ చూర్ణం వెళ్ళేసి త్రీ టు ఫైవ్ గ్రామ్స్ రాత్రి పడుకునే ముందైనా ఒక స్పూను వేడి పాలలో కలుపుకొని తాగేస్తే చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకోటి బాడీ మసాజ్ ఒకటి ఉంటుందండి దీంట్లో, బల అశ్వగంధ తైలము అనేది ఉంటుందండి. ఇటువంటి ఎక్కువ కేసుల్లో nervous weakness కేసుల్లో ఈ బల అశ్వగంధ తైలము డైలీ బాడీ మసాజ్ చేసుకుంటే చాలా వరకు రిలీఫ్ వస్తుంది.
ఓకే. సో చాలా చక్కని ఇన్ఫర్మేషన్ సార్. అంటే మొత్తం దాని మీద ఉన్న డౌట్స్ కానివ్వండి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానివ్వండి, ఏముంటాయి, ఎలా చేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.